రంగారెడ్డి జిల్లా ముచ్చింతల్ శ్రీరామనగరంలో సమతాకుంభ్ రెండు వేల ఇరవై ఐదు వేడుకలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. శ్రీ రామానుజాచార్యుల నూట ఎనిమిది దివ్యదేశాల తృతీయ బ్రహ్మోత్సవాలకు భక్తులు అధిక సంఖ్యలో తరలివస్తున్నారు. ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన చక్ర స్నానోత్సవం నేత్రపర్వంగా కొనసాగింది. పెరుమాళ్లతో శ్రీ త్రిదండి చినజీయర్ స్వామివారు కోనేటిలో దిగి చక్రతీర్థ స్నానం నిర్వహించారు. భక్తులు ఈ వేడుకను తిలకించి తన్మయులయ్యారు.
పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. ఇందిరా హృదయారవిందాదిరూఢ సుందరాకార ఆనంద రామ ప్రభో. ఎందు నీ చూడ నీ సుందరానందము కందులో కన్నులింపొందు శ్యామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. నీదు బాణంబులను నాదు శత్రుల బట్టి బాధింపకున్నవదేమి రామ ప్రభో. ఆది మధ్యాంత బహిరంతరాకుండనుచు వాదింతునే జగన్నాథ రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. శ్రీరామ రామేతి శ్రేష్ఠ మంత్రము సారె సారె కును వింతగా చదువు రామ ప్రభో. శ్రీరామని నామ చింతనామృత పాన సారమే నాదు మది కోరు రామ ప్రభో.
పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో పాహి రామ ప్రభో. కల్కి రూపము దాల్చి కలియుగంబున నీవు వెలసితివి.
అంతకుముందు నిర్వహించిన స్వామివారి రథోత్సవం కన్నుల పండుగగా సాగింది. తొలుత యాగశాలలో పద్దెనిమిది దివ్యదేశ పెరుమాళ్లకు తిరుమంజన సేవ నిర్వహించారు. తదుపరి రథోత్సవం మొదలైంది. సాకేత రామచంద్రమూర్తిని రథంలో కొలువుదీర్చి బలిహరణ క్రతువు నిర్వహించారు. మేళతాళాలు, కోలాటాల నడుమ రథోత్సవం కన్నుల పండుగ కొనసాగింది. శ్రీరామ జైరామ అంటూ భక్తులు నామస్మరణ చేశారు. స్వామివారిని దర్శించుకున్నారు.
పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో పాహి రామ ప్రభో. ఇందిరా హృదయారవిందాదిరూఢ సుందరాకార ఆనంద రామ ప్రభో. ఎందు నీ చూడ నీ సుందరానందము కందును.